హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఆయన అయితే ఏదైనా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ దీనిని వచ్చేసి గుంటలు అని అంటారండి, ఇక్కడ రొయ్యల గుంటలు అని అంటారు. ఈ రొయ్యల గుంటలో వచ్చేసి మా ఆయన అయితే ఈరోజు అయితే పని అయితే చేస్తున్నాడండి. మోటార్ అనేది బిగియాలండి. ఆ మోటార్ని బిగియడానికి అయితే ఇప్పుడైతే ఇద్దరు వెళ్తున్నాం ఫ్రెండ్స్. రండి చూద్దాం ఎలా బిగి ఎలా బిగిస్తున్నాడు ఏందనేది మీకు చూపిస్తాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళల్లో ఎలా వెళ్తున్నాము. మేతలు వేసిన తర్వాత నెక్స్ట్ మోటార్ చెడిపోయిందని మా ఆయన మోటార్ బిగియడానికి అయితే వెళ్తున్నారండి. చూడండి ఎలా ఉన్నారో. అలాగే నన్ను కూడా చూడండి ఫ్రెండ్స్, హాయ్ అని చెప్తున్నాడు. చూడండి వెరైటీగా చూడండి, తాడు పట్టుకొని అయితే దాన్ని అయితే తీసుకెళ్తున్నాడు. చూడండి ఎలా తీసుకెళ్తున్నాడో.
తాడు తాడు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తున్నాడో. ఇక్కడికైతే నీళ్ళకైతే చూడండి అక్కడి నుంచి ఇక్కడికైతే వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తున్నాడో. అద్దుగో నీళ్ళకైతే వెళ్తున్నామండి మోటార్ బీగడానికి అయితే. చూడండి
నీళ్ళకి వెళ్తున్నావా వస్తున్నావా?
నీళ్ళకు వెళ్తా వచ్చేసినాం కదా. అమ్మో నాకైతే భయం వేస్తుంది. చూడండి ఒకసారి నేను ఎలా ఉన్నానో. నీళ్ళలో నన్ను కూడా తీసుకెళ్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నామో చూడండి నీళ్ళల్లో. ఏం చేయడానికి వెళ్తున్నావు?
దీన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి.
ఏంటిది అది? మోటరా?
ఈ ఫ్యాన్
దాన్ని ఏమంటారు? గుంట్లల్లో రొయ్యలకి గాలి తాగడానికి ఫ్యాన్లే.
ఫ్యాన్ అంటారు.
చూడండి ఎలా వెళ్తున్నాడు.
చూసారా ఇదైతే ఎంత స్పీడ్ తిరుగుతుందో ఇక్కడ.
ఎక్కడ తిరుగుతుంది అదేమో కానీ నేను తిరిగిపోతున్నా నీళ్ళల్లో.
నీకు కనపడదు, నేను అడ్డం ఉన్నానులే.
జాగ్రత్త, ఏ మాత్రం దోచుకున్నామంటే ఇద్దరం పడతాం.
నువ్వు పడవు, నీది వేరే నాది వేరే.
కానీ నీతో పాటు నేను వస్తానులా, నన్ను తీసుకెళ్తానులే నువ్వు.
అవునా? ఇది ఇక్కడ దొరుకుతుంది ఇట్లా. చూసారా అంత పాస్ తిరిగిందో?
అక్కడ కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికైతే గట్టికైతే తీసుకెళ్తున్నాడు.
గుద్దుకుంటుంది జాగ్రత్త, గరికినప్పుడు ఊపుకుంటుంది ఇట.
అవును చూడండి, నేనైతే ఈ వతల పడవ మీద ఉన్నా.
చూడండి ఎలా ఉందో. వావ్, అదండి ఫ్యాను. కానీ మోటార్ అయితే వచ్చి అదండి ఫ్యాన్కి మోటరు. మోటార్ ఉంటే కదా ఫ్రెండ్స్ ఫ్యాన్ తిరిగేది. చూడండి అంత చూడండి ఎలా తిప్పుతున్నాడో, అలా తిరుగుతూ ఉంటుంది. చూడండి మీకు చూపించడానికే తిప్పుతున్నాడు.
చూపించడం కాదు, అక్కడికి వెళ్ళేదానికి తిప్పుతున్నా.
అక్కడికి వెళ్ళేదానికి తిప్పుతున్నావా? తాడు లేదు కదా, తాడు వెళ్ళిపోయింది.
ఆడ పడేసింది.
ఓ my God, నన్ను జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే వచ్చేసినాం. అవతల మూల నుంచి ఇవతల మూలకు వచ్చామండి. మోటార్ చెడిపోయిందని మోటార్ బిగించడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, చూశారు కదా, ఇక్కడ మేము మేతలు వేసుకుంటూ ఇక్కడైతే ఉంటామండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటామనేది మీకు చూపిస్తున్నాం. అక్కడ అవతల మూల నుంచి ఇవతల మూలకు వచ్చామండి మేము. చూశారు కదా.
వచ్చే చూడు, నువ్వు కూడా దొరికినాయంట.
అవునా, నేను కూడా ఒడ్డుకొచ్చా ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు?
మోటార్ బిగిస్తున్నా, మోటార్ కడుతున్నా.
మోటార్ కడుతున్నావా? మోటార్ బిగించేది అయిపోయింది అప్పుడే.
ఇంకోటి బిగించాలి. అదిగో అది వెళ్ళేదాన్ని.
ఇదా
అది చూసారు ఎలా ఉందో.
ఎలా ఉంది ఇది? కాకపోతే మన ఇంట్లో ఫ్యాన్ ఉంటాయి ఒకటే, ఇక్కడ వచ్చేసి ఎన్నో ఫ్యాన్ రెక్కలు ఉన్నాయి అంతేనా? మన ఇంట్లో అయితే ఫ్యాన్లు ఫ్యాన్లు ఉంటాయి ఒకటే, ఒక ఫ్యాన్ ఉంటుంది మన ఇంట్లో. ఇక్కడైతే ఎన్నో రెక్కలు ఉన్నాయి కదా.
అలా కాదు,
ఎలా
ఇప్పుడు ఇది ఇలా సేపు ఇట్లా ఉండాలి, ఇట్లాగా.
ఎట్లా ఉండాలి? అట్లా ఉండాలా?
అది ఎలా ఉంది ఇప్పుడు దాన్ని తయారు చేయాలి, దాన్ని ఎట్లా తయారు చేయాలి.
ఇలా దీనిలా తయారు చేయాలన్నా మళ్ళా? చూడండి అదిగో ఫ్యాన్ తిరగడం అంటే అలాగే తిరుగు అలా తిరుగుతుంటాయండి ఇక్కడ రొయ్యలకి గాలి పీల్చుకోవడానికని.
మేమైతే ఇదైతే అట్లా జరుగుతుంది.
గాలి పీల్చుకోవడానికి రొయ్యలకైతే అలా ఫ్యాన్లు అయితే వేస్తారు ఫ్రెండ్స్. ఫ్యాన్లు అలా బిగియాలి ఇక్కడ. బిగిస్తే గాలి అనేది అవి ఊపిరి పీల్చుకొని బాగా ఒక నాలుగు నెలలు కానీ ఐదు నెలలు కానీ బాగా వస్తాయండి. చూడండి ఒడ్డుకు వచ్చినాడు మా ఆయన. ఏం చేయనీకి వచ్చినావు?
వైర్ తీసుకెళ్ళడానికి వచ్చి
అవునా, ఆ వైరే కదా ఇందాక ఉండిందాడా?
వైరు బిగించాలనా?
బిగించాల, వైరు బిగించాలి.
ఏమేం పనులు చేస్తుంటాం?
ఇక్కడ వచ్చి మేతలు వేయాలి. ఇగో ఇట్లా మోటార్లు చెడిపోతే మోటార్లు బిగించాలి. తర్వాత వచ్చి మందులు వస్తాయి, మందులు కొట్టాలి. అంటే నేలలో చల్లాలి మందులు.
కాదు, ఇక్కడికి అన్న వాళ్ళు ఎంతో ఏరే ఊరు నుంచి వస్తుంటారు కదా ఇక్కడికి. ఏరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకొని ఏమైనా వెళ్తారు కదా మనలాగా.
అవు మనలాగా తీసుకెళ్తాం చేసుకెళ్తాం.
బతుకు తీరు కోసం ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వస్తారండి పని చేయడానికి ఇక్కడ. అంటే నెల జీతము వస్తుంటుంది కాబట్టి నెల జీతము ఇస్తుంటారని ఇక్కడికి వచ్చి పని చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈ పొదుపులు ఇంకా పిల్లోళ్ళకి ఇలా జర జరగాలంటే ఇంట్లోకి జరగాలంటే ఇంట్లోకి కానీ అందు ఇలా అయితే ఎక్కడ జీతము ఉంటుందో ఒక రూ ఒక రూపాయి ఎక్కువ ఉంటుందో ఇక్కడికి వచ్చి పని చేసుకుంటామండి. ఎంత మనకు జీతం ఎంత బుజ్జి?
పదమూడు వేలు
పదమూడు వేలా పన్నెండు వేలా?
పదమూడు
చూడండి ఫ్రెండ్స్, పదమూడు వేలు. పదమూడు వేలు అయితే ఇంకా పొదుపు పోవంగా పిల్లలకు పోవంగా ఇంకా మాకు ఇంట్లో కూరగాయలకి సరిపోతుందండి. అంతే కదా,
పదమూడు వేలు చాలా తక్కువ కాదు.
తక్కువే. కాకపోతే మనకి అదే ఇంకా రూపాయి రూపాయి అనేది ఇంకా మనకి
ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఈ పనికి మనం మనకి మన జీతానికి ఈ పనికి సెట్ కావట్లే, చాలా తక్కువ.
ఇంట్లో ఏ ఏం చేయాలా ఇంకా మన ఆలగడ్డలు అయితే మనకైతే పనులు లేవు కదా, పనులు తక్కువ కదా. అందుకే నెల్లూరుకి వచ్చి ఇలా చేసుకుంటున్నామా అంతేగా. ఇది మా ఆయన పుట్టినలండి ఇక్కడ ఊరు.
ఇదా ఇది ఈ రొయ్యల చెరువు నా పుట్టిల్లు.
<laughs> రొయ్యల చెరువు కాదు, మీ ఇక్కడ నెల్లూరు.
అట్లా చెప్పావా ఇందాక నువ్వు? అట్లా చెప్పలే.
<laughs>
ఇక్కడ మా ఆయన పుట్టిల్లు అంటే అంటే ఇది రొయ్యల చెరువు నా పుట్టిల్లు.
<laughs> ఇంకా ఉదయం లేస్తే ఇలాగే చూడండి, నేను మా ఆయన ఒకటి అన్నానో లేదా అందులో నేను చూడండి ఎలా అంటున్నాడు నన్ను. నేనేమన్నానంటే ఇక్కడ నెల్లూరు మా ఆయనది పుట్టిన్లు, అత్తారిల్లు వచ్చేసి ఆలగడ్డ అండి. కానీ ఆలగడ్డ నుంచి అయితే ఇక్కడికైతే పనికైతే పని చేసుకోవడానికి అయితే వచ్చామండి మేము ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, నోటితో అయితే వైర్లు అయితే కొరుకుతున్నాడు. ఏం వైర్లు ఇవి? కరెంటు వైర్లు కదా.
కరెంట్ వేర్లే, కటింగ్ వేరు లేదు మన దీంట్లో. కరెంట్ అయితే రాదులే, మనం అక్కడ ఏందే ఇక్కడ రాదు. కాబట్టి ఇంత ధైర్యం తీస్తున్నా, లేకపోతే అసలు అదిగో అక్కడ నల్లపట్లు వేస్తున్నాయి కదా, నల్లపట్ల కాడ అక్కడ ఇయ్యాలా.
ఎక్కడా? ఆహా.
ఇదిగో ఇక్కడ ఇదే వైరు, ఇదిగో ఇక్కడ ఆ వైర్లకి ఇస్తే వస్తుంది, లేదంటే దానికి కరెంట్ రాదు.
ఇక్కడ ఈ వైర్లకు కదా.
ఆ వైర్లకి ఇవ్వాలి.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఎంతో కష్టపడి ఇక్కడ మోటార్లు బిగించింది కాక మళ్ళీ మేతలు వేయాలి, ఇంకా మందులు చల్లాలి, చాలా పనులు చేస్తాడండి. ఒక్క పని కాదు, అంత పని చేస్తే కానీ నెలకు వచ్చేసి పదమూడు వేలు జీతం అయితే మాకైతే ఆడికాడికే సరిపోతుందండి. అదే అంటారు కదా, ఉన్న కాడికే సర్దుకోవాలంటారు కదా, ఇంకా ఉన్న కాడికే సర్దుకుంటామండి. సర్దుకుంటూ అలా అయితే మేమైతే చేసుకుంటూ ఇలా అయితే ఉంటాం ఫ్రెండ్స్. అంటే ఉన్నంతలోనే సంతోషంగా అయితే చాలా సంతోషంగా ఉంటామండి మేము. మేతలు కలిపేది కూడా చూపియాలి బుజ్జి మనము కదా వీళ్ళకు, మన ఫ్రెండ్స్కి.
సరే టేప్ ఇటు
అవు టేప్ నాకానే ఉంది.
చేస్తావా?
అదే ఇసిరేస్తే నీళ్ళలో పడిద్ది అని భయం వేస్తుంది.
నువ్వు బాగా వేస్తే నేను క్యాచ్ పడతా.
చూడండి ఫ్రెండ్స్,
బాలు బాలు చూడు రావాలి
బాల్ వచ్చినట్టు రావాలా. ఇక్కడైతే నేనైతే టేప్ అయితే వేస్తున్నాను చూడండి. నేనైతే గట్టి మీద అయితే కూర్చోన్నా, వేద్దాం, ట్రై చేద్దాం.
పైకి
వావ్ గ్రేట్ అసలు.
క్యాచ్. మన క్రికెట్ మ్యాచ్లో టాపర్.
అవునులే, అదే దేశమంతా నిన్నే అనుకుంటున్నారు బాగా ఆడతావని, అందుకు నిన్నే అనుకుంటున్నారు తెలిసిన. దేశం మొత్తం నీ పేరే మోత మోగిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నీ పేరే.
నా పేరేనా? సబ్బాస్ మన మరి ఏమనుకున్నావు?
చూడండి టేప్ అయితే ఎక్కడైతే వేస్తున్నాడు.
ఎందుకంటే ఈ దానికి కరెంట్ టచ్ కాకుండా
చిన్నప్పటాంచి నేర్చుకోబట్టి ఇప్పుడు అయితే ఒకడైతే అలా చేస్తున్నాడు అండి కరెంట్ పని. నిలబడుకొని చేస్తున్నావా? నీ
అలవాటు లేని వాళ్ళు నీళ్ళ దిగుతారు, నీటిలో దిగుతారు. మనకంటే చిన్నప్పటి నుంచి చేసేసే ఒక సర్వీస్ కాబట్టి మనమంతా పడల మీద పర్ఫామ్ చేస్తాం.
<laughs>
అందుకే అంటారు అందరూ అంటారు సాహసాలు వీరుడు అని.
బా <laughs>
ఇంకా అయితే ఇదైతే ఒకటేనండి. ఇంకైతే దాన్ని దాన్ని సెట్ చేయాలా, తర్వాత వచ్చి అక్కడ ఒకటి ఉంది, అవి కూడా చూపిస్తా మీకు. అక్కడ రెండు ఉన్నాయండి, మొత్తం వచ్చి నాలుగు అయితే సెట్ చేయాలి నేను ఈరోజు.
ఓ
సెట్ చేయకపోతే ఇక్కడ మా సావుకారి నన్ను కొడతాడండి. కొట్టడంటే కొట్టడంటే కొట్టడు, తిడతాడు, ఏమి దాన్ని చెప్పి నువ్వు చేయలేదు, చెప్పిన పని చేయట్లేదు అని. కాబట్టి మనమైతే చెప్పిన పని చేస్తే కరెక్ట్గా చేసేస్తే మనకి ఏది ఉండదండి.
ఆడికి అయిపోద్దా టేప్ వేస్తే?
ఇది టేప్ వేస్తే ఇక్కడికి పని ముగించినట్టే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే టేప్ వేస్తున్నాడు. ఎందుకంటే కరెంట్ అనేది పట్టుకోకుండా కదా. ఎందుకు వేస్తున్నావు టేప్ చెప్పలేదే?
చెప్పా దీనికి మోటార్కి ఎర్త్ కాకుండా అని.
ఆహా,
మోటార్కి ఎర్త్ కాకుండా అట ఎత్తిచ్చి బాడీకి అంతా కరెంట్ అనేది రాకుండా
మళ్ళా మోటార్ వచ్చేసి కాలిపోకుండా.
కాలిపోద్ది మోటారు. దీనికంతా పాస్ అయిందంటే మోటార్ కాలిపోద్ది. మోటార్ కాలిపోతే ఒక మోటార్ చేయించిన దానికి దాంట్లో వైరింగ్ చేసిన దానికి రెండు వేల ఐదు వందలు. మనకైతే ఫుల్ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయిందా మోటార్? అయితే రెడీ అయిపోయింది.
మోటార్ అయితే ప్రస్తుతానికి రెడీ అయిపోయింది. దీనికి ఇంకోటి ఉందండి. అలా ఇలాగే వదిలేసిపోతే తడిసిపోద్దండి మోటారు. ఇలా ఏందబ్బా ఇలా వదిలేసి వచ్చేస్తున్నాడు అనుకుంటున్నారేమో. దీనికి ఇంకోటి వేయాలా మళ్ళీ, దానికి డోమ్ వేయాలా.
డోమ్ ఏదో ఇది ఇలా కదా. ఇప్పుడు దీన్నే తీసేస్తావా?
దీందే
చూడండి ఫ్యాన్లు అయితే ఇక్కడైతే చాలా ఉన్నాయండి మోటార్లు బిగించే బిగించేటివి ఫ్యాన్లు.
ఏ చూసారు అట్లా ఉందో.
<laughs> వానకు తడవకుండా కదా, వానకి ఇంకా నీళ్ళు ఫ్యాన్ ఫ్యాను బాగా ఇసురుగా ఆడినప్పుడు నీళ్ళు దాని మీద మోటార్ మీద పడకుండా కదా జాగ్రత్తగా పెట్టేసుకుంటే అది ఎన్ని రోజులకైనా అలా ఉంటుందండి, చెడిపోకుండా. అందుకని దాన్ని అయితే వేస్తారు ఫ్రెండ్స్. ఇవండి ఇక్కడ గుంటలో పనులు అంటే ఇవేనండి. చూడండి మెకానిక్ మా ఆయనే <laughs> అన్నీ నేర్చుకోబట్టి విద్యలన్నీ చేతిలో పెట్టుకోబట్టి చాలా మేలు వచ్చేసింది ఇప్పుడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇదండి. ఓకే ఫ్రెండ్స్, <laughs> మళ్ళా వీడియోలో వచ్చేసి మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందైతే ఉంటామండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మోటార్ ఎలా బిగించాడు అనేది మీకు చూపించాం ఫ్రెండ్స్. నీళ్ళల్లో ఎలా వెళ్తున్నాం, ఎలా బిగించాము అనేది చూపించామండి మీకు. మళ్ళీ ఇంకొకసారి అనేది మళ్ళా ఒక మంచి వీడియోతో మీ ముందుంటాం. Okay friends, bye.
Bye.
<laughs> చూసారు కదా ఫ్రెండ్స్, మా ఆయన గుంట్లల్లో రొయ్యల గుంట్లల్లో ఎలా చేస్తున్నాడు ఏందండి మీకు చూపించాం కదండి. అదేనండి మోటార్ ఎలా బిగించాడు ఏందనేది మీకు చూపించాం కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి అలాగే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియోతో మీ ముందుంటామండి. Okay bye.